ఈ ప్రభుత్వము ఆపరేషన్ కగార్ పేరున హత్య చేసింది. ఇందులో కొన్ని వీరోచిత పోరాటాల్లో సైన్యాన్ని వీరోచితంగా ఎదుర్కొని ప్రాణాలు అర్పించిన అమరులుంటే, కొద్ది మందిని అనారోగ్యంతో ఉన్నప్పుడు వాళ్ళని పట్టుకొని చిత్రహింసలు పాలు చేసి చంపేయడం ఒకటైతే, అక్కడున్న ఖనిజ వనరుల కోసము అక్కడున్న ఆదివాసులను పూర్తిగా చంపేయడం కోసం, ఆ జాతిని మట్టుపెట్టడం కోసం మావోయిస్టు పార్టీ నిర్మూలన పేరుతో ఈరోజు అక్కడున్న ఆదివాసులందరినీ హంతం చేస్తూ వాళ్ళ కోసం మాట్లాడుతున్న ప్రజానికాన్ని అర్బన్ మావోయిస్టులని రకరకాల పేర్లతో ప్రభుత్వం చాలా దుర్మార్గంగా దాడి చేస్తుంది. జోహార్ అమర వీరులకు! జోహార్ అమర వీరులకు! కొనసాగిద్దాం అమరుల ఆశయాలను!
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అమర్ హై కామ్రేడ్ రేణుక! అమర్ హై కామ్రేడ్ విజయలక్ష్మి!
అమర్ హై, అమర్ హై.
కామ్రేడ్ సంగీత!
అమర్ హై, అమర్ హై.
కామ్రేడ్ నాగేశ్వరరావు!
అమర్ హై, అమర్ హై.
అమర్ హై కామ్రేడ్ బసవరాజు!
అమర్ హై, అమర్ హై.
జోహార్ అమర వీరులకు!
జోహార్, జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్.
ఇప్పుడు.